నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. నాగారం పురపాలక సంఘం కార్యాలయం నందు మున్సిపల్ చైర్మన్ కౌకుట్ల చంద్రెడ్డి అధ్యక్షతన సాధారణ సమావేశంకు ఎంపీ ఈటల రాజేందర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఇరవై వార్డులలో అభివృద్ధి పనుల కోసం ఏడు కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు సీసీ రోడ్డు మరియు డ్రైనేజీ ఇతర పనులకు తీర్మానం చేయడం జరిగింది. బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షుడు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా ఆర్ కృష్ణయ్య హాజరై పదహారు లక్షల డెబ్బై ఐదు వేల మంది విద్యార్థులకు ఫీజులు చెల్లించాలని, కాంట్రాక్టర్లకు బిల్లులు వేల కోట్లు చెల్లిస్తున్నారు, విద్యార్థుల స్కాలర్షిప్ బిల్లులు వంద కోట్లు చెల్లించడం లేదు, ఇదేమి న్యాయం, ఇదేం ప్రభుత్వం అంటూ నినాదాలు చేస్తూ ఈసీఐఎల్ వద్ద భారీ ర్యాలీ నిర్వహించారు. లగచర్ల ఘటనపై S C S T commission chairman Bakki Venkataiah తీవ్ర ఆగ్రహం. ఫార్మా కోసం గిరిజన భూములు బలవంతంగా లాక్కోవడం కరెక్టు కాదు. భూమిని నమ్ముకున్న గిరిజన కుటుంబాలు ఏమైపోవాలి? ఫార్మా కంపెనీకి కమిషన్ వ్యతిరేకం కాదు. స్వేచ్ఛగా జీవించే హక్కు అంబేద్కర్ కల్పించారు. లగచర్ల గ్రామంలో ఎస్సీ ఎస్టీ కమిషన్ త్వరలో పర్యటిస్తుంది. ఎస్సీ ఎస్టీలకు అండగా ఉంటుందన్నారు. డాక్టర్ ఏఎస్ రావు నగర్ డివిజన్ కమలానగర్లో అయ్యప్ప స్వామి ఆలయం వద్ద నిర్వహించిన అయ్యప్ప స్వామి పూజ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ కొత్త రామారావు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు గంధం నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రం భువనగిరిలోని నిర్మలా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో గాంధీనగర్ కు చెందిన షేక్ జానీకి ఒకేసారి రెండు ఆపరేషన్ చేశారు. దీనివల్ల ఇన్ఫెక్షన్ వచ్చి చికిత్స పొందుతూ మరణించారు. దీనికి కారకులైన ఆసుపత్రి స్కానింగ్ సెంటర్ నిర్వాహకులు గుంటూరు జిల్లా వినియోగదారుల ఫోరం భారీగా ముప్పై లక్షల నలభై వేల రూపాయలు జరిమానా విధించింది. మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ ఆదేశాల మేరకు మహబూబాబాద్ జిల్లా పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్ల లోపల బయట పరిసరాలు పరిశుభ్రత ఉండే విధంగా చెత్త చెదారం పారవేసి పోలీస్ స్టేషన్ సుందరంగా తీర్చిదిద్దారు. వారంలో ఒక రోజు ఒక గంట పోలీస్ స్టేషన్ సుందరంగా ఉండుటకు పనికి కేటాయించాలని ఎస్పీ అన్నారు. తెలంగాణ హైకోర్టులో క్లర్కు ఉద్యోగాల భర్తీకి ప్రకటన విడుదల చేసింది. ముప్పై మూడు లా క్లర్కు ఉద్యోగాలు దరఖాస్తు చివరి తేదీ నవంబర్ ఇరవై మూడు. నేడు జార్ఖండ్ వెళ్లనున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. రెండు రోజుల పాటు జార్ఖండ్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్న భట్టి విక్రమార్క. వైసీపీ ప్రభుత్వం హయాంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన నటి శ్రీరెడ్డి ప్రతిపక్ష నేతలపై కేసు నమోదైన నేపథ్యంలో క్షమాపణలు కోరుతూ బహిరంగ లేఖ రాశారు. దక్షిణాఫ్రికాతో జరిగిన నాలుగో టీ ట్వంటీ మ్యాచ్లో భారత క్రికెట్ జట్టు నూట ముప్పై ఐదు పరుగుల తేడాతో విజయం సాధించి సిరీస్ను మూడు పాయింట్ ఒకటితో కైవసం చేసుకుంది. టీ ట్వంటీ ఫార్మాట్తో టీమిండియా సాధించిన అతిపెద్ద విజయాల్లో ఇదొకటి. గత ప్రభుత్వాలు ఓటు బ్యాంకు రాజకీయాల కోసమే పాలసీలు తీసుకొచ్చాయని ప్రధాని మోడీ విమర్శించారు. తాము అధికారంలోకి వచ్చాకే ప్రభుత్వాలపై ప్రజలు విశ్వాసాన్ని పునరుద్ధరించామని పేర్కొన్నారు. శ్రీలంక నూతన అధ్యక్షులు అనురా కుమార్ దిశానాయకేకు పార్లమెంటులో మెజార్టీ లభించింది. ఇది ఆయన ఆర్థిక సంస్కరణలు ఎజెండా బలోపేతం చేసింది. భారతదేశంతో బలమైన భాగస్వామ్యాన్ని నిర్మించింది. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.